Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
రాష్ట్రంలో పరిపూర్ణ తెలుగు మాధ్యమ పాఠశాలలు కొనసాగించాలని బీజేపీ నేత మిడతల రమేష్ నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ ఉదయ భాస్కర్, నెల్లూరు ఆర్డీఓ నాగ అనూషలకు విజ్ఞప్తి చేశారు. తెలుగువారి ఆత్మగౌరవంను ప్రపంచానికి చాటిన ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న సందర్భంగా రమేష్ తెలుగు మాధ్యమను పాఠశాలల కొరకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం అనధికారికంగా తెలుగు మాధ్యమను పాఠశాలను ఎత్తేసి నిర్బంధం ఆంగ్ల మాధ్యమం నిర్వహించడం వలన రాష్ట్రంలో 30% నుంచి గ్రామీణ విద్యార్థులు సమగ్రమైన విద్యా అవగాహనను కోల్పోయారన్నది చరిత్రాత్మక సత్యం. అందుకు లేకుండా మన తెలుగు రాష్ట్రాల్లో తమిళ, ఉర్దూ మాధ్యమ పాఠశాలలు కొనసాగిస్తున్నాయి. తెలుగు మాధ్యమ పాఠశాలలు మాత్రం రెండు తెలుగు ప్రజలకు ప్రపంచ బ్యాంకు నిధుల కోసం తెలుగు మాధ్యమాన్ని తాకట్టు పెట్టడం ఆందోళన కలిగించే అంశంగా రమేష్ పేర్కొన్నారు. భవిష్యత్తులో వందల సంవత్సరాలుగా వస్తున్న తెలుగు భాష ప్రమాద స్థితుల్లో చేరుకుందని ఆవేదన వ్యక్తం. తెలుగు భాషను కాపాడుకోవడం కోసం తెలుగు మాధ్యమను పాఠశాలను కొనసాగించాలని రమేష్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లూరు నాగేంద్ర సింగ్, నరాల సుబ్బారెడ్డి, ఏవి సుబ్బయ్య, పద్మావతి, కేశవ, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు భాషా ప్రాతిపదికన ఏర్పడిన ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాధ్యమమే మాధ్యమ పాఠశాల లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందంటే అది ఆందోళన చెందాల్సిన విషయం. గత ప్రభుత్వం కొన్ని ప్రత్యేక కారణాల చేత వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బుల కోసంగా అనధికారికంగా రాష్ట్రంలో ఉండే తెలుగు మాధ్యమ పాఠశాలన్నీ కూడా వైండప్ చేసి ఆంగ్ల బోధన మాత్రమే రాష్ట్రంలో కొనసాగిస్తూ వస్తున్నారు. తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమ పాఠశాలలు లేనప్పటికీ ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి, తమిళ మాధ్యమ పాఠశాలలు కొనసాగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు తెలుగు మాధ్యమ పాఠశాలలు లేని రాష్ట్రంగా మన రాష్ట్రం తయారైంది.
పొట్టి శ్రీరాములు గారు అమరజీవి. ఆయన ప్రాణత్యాగం చేసిందే తెలుగు భాష కోసం. ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా నందమూరి తారక రామారావు గారు, ఆయన తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి. అటువంటి మహనీయుని జయంతిని కూడా ఈరోజు జరుపుకుంటున్నాం. అయినా మన రాష్ట్రంలో తెలుగు మాధ్యమం దిశగా అడుగులు పడడం లేదు. గత ప్రభుత్వం చేసిన తప్పిదం లాగా కాకుండా ఈ యొక్క తెలుగుదేశ కూటమి ప్రభుత్వం తెలుగు మాధ్యమాన్ని, ఆంగ్ల మాధ్యమాన్ని రెండింటినీ యథాతథంగా కొనసాగించాలి. అప్పుడే సరైన విద్య విద్యార్థులకి అభ్యాసం చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆంగ్ల మాధ్యమం ఉండిన దానివల్ల 30% మంది గ్రామీణ విద్యార్థులకు సరైనటువంటి అవకాశం. ఇది చారిత్రాత్మక సత్యం. ప్రజల యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని సంపూర్ణ విద్యాభ్యాసం కోసం తెలుగు మాధ్యమాన్ని, ఆంగ్ల మాధ్యమాన్ని రెండింటినీ కొనసాగించాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.